Welcome to Rajaneethi. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యాంశాలను ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడులో నేడే పెన్షన్ల పండుగ అని చెప్పి బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. ఆల్రెడీ జరుగుతూ ఉంది పెన్షన్ల పంపిణీ. ఉదయం 6 గంటల నుంచి మొదలుపెట్టారు. chandrababu naidu గారు పెనుమాకలో పెన్షన్ల పంపిణీకి శ్రీకారం చుట్టారు. స్వయంగా ఆయన ఒక ఇంటికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్ అందజేశారు. అట్లాగే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 7,000 చొప్పున ఒక్కొక్క లబ్ధిదారుడికి 7,000 ఇచ్చారు. ఎందుకంటే గత 3 నెలలు ఎరియర్స్ కూడా ఇచ్చారు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో మేము 4,000 పెన్షన్ ఇస్తామని చెప్పారో ఆ రోజు నుంచి ఆ 1,000 రూపాయలు కూడా ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన 3,000 కూడా కలిపి ఇచ్చారు. సో దీంతో పాటు వికలాంగుల పెన్షన్ కూడా 6,000కు పెంచారు. వికలాంగుల పెన్షన్ కూడా 6,000కు పెంచారు. దానికి సంబంధించి కూడా అందరికీ పెన్షన్ డబ్బులు ఇచ్చేశారు. తర్వాత ఇన్సైడర్ ట్రేడింగ్ ఒకటి జరిగింది పేదలకు ఇళ్ల స్థలాల పేరుతో వైసీపీ హయాంలో. వైసీపీ వాళ్ళు పేదలకి సెంటు స్థలాలని పంపిణీ చేశారు రాష్ట్రం అంతటా. ఈ సెంటు స్థలాల పంపిణీలో చాలా పెద్ద కుంభకోణం జరిగింది. లోకల్గా ఉండే ఎమ్మెల్యేలంతా కూడా ఎక్కడైతే ల్యాండ్ తీసుకుంటారో ఆ ప్రాంతంలో రైతుల దగ్గర ముందుగానే తక్కువ రేటుకు కొనేసి ప్రభుత్వానికి ఎక్కువ రేటుకు అమ్మేసుకున్నారు. సో ఇది ఒక పెద్ద స్కామ్ అని చెప్పి చాలా ఉదాహరణలతో రాశారు. ఒక 18 లేఅవుట్లోనే 482 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పి అన్నారు. అంటే చాలా దారుణంగా సపోజ్ రైతు 20 లక్షలు రైతు దగ్గర కొన్నారనుకోండి ఎకరం, అదే ప్రభుత్వానికి 50 లక్షలకి 45 లక్షలకి అట్లా అమ్మేశారు. డబల్ రేటుకి అమ్మేశారు. కొన్ని చోట్ల త్రిబుల్ రేటుకి కూడా అమ్మారు. సాగిన చోట సాగినట్టుగా కొట్టేశారు. సో దీని గురించి ఇది ఒక పెద్ద కుంభకోణం అని చెప్పి రాసుకొచ్చారు. అలాగే ఈ అంతర్జాతీయ నిపుణులు వచ్చారు పోలవరం ప్రాజెక్ట్ పరిశీలనకు. దీనికి సంబంధించిన కూడా ఒక చిన్న ఐటెం ఇచ్చారు ఫోటోతో. లోపల పేజీలో కంటిన్యూషన్ ఇచ్చారు. మనం లోపలికి వెళ్ళాక దీని గురించి మాట్లాడుకోవచ్చు మనం. ఇది పోలవరాన్ని అంతర్జాతీయ నిపుణులు అమెరికా, కెనడా నుంచి వచ్చిన నీటిపారుదల రంగ నిపుణులు పోలవరం ప్రాజెక్టును పరిశీలించారు. ఆ ప్రాజెక్ట్ ఎగువ కాఫర్ డ్యాము, తర్వాత అట్లాగే డయాఫ్రమ్ వాల్, వీటన్నిటి కూడా వీళ్ళు పరిశీలించారు. పరిశీలించిన అనంతరం వీళ్ళు మొత్తం అంతా ఒకసారి చూసిన తర్వాతే, దీని మీద స్టడీ చేసిన తర్వాతే ఏం చేయాలనేది చెప్తామని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళకు కూడా స్పష్టం చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ పేజీలోకి వెళ్తే విశాఖపట్నం నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. అట్లాగే వెంకయ్యనాయుడు గారు, ఆయన ఈరోజు ఆయన బర్త్డే వెంకయ్యనాయుడు గారిది జూలై 1. అయితే నిన్ననే ఆ బర్త్డే సందర్భంగా హైదరాబాద్లో ఒక ఫంక్షన్ హాల్లో ఆయన ఆ వేడుకల్ని నిర్వహించారు. ఇందులో భాగంగా వెంకయ్యనాయుడు గారి జీవితం మీద, అట్లాగే ఆయన వెంకయ్యనాయుడు గారి జీవితానికి సంబంధించి ఒక 3 పుస్తకాలు రిలీజ్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వర్చువల్గా రిలీజ్ చేశారు ఆయన ఢిల్లీలోంచి. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకయ్యనాయుడు గారు దార్శనిక నేత, దేశ ప్రయోజనాలే పరమావధిగా ఆయన రాజకీయ ప్రస్థానం సాగింది. ఎమర్జెన్సీలో ఆయన ప్రాణాలు పణంగా పెట్టి పోరాడి 17 నెలలు జైల్లో ఉన్నారు. వాజ్పేయి మంత్రివర్గంలో, ఆ తర్వాత నా మంత్రివర్గంలో కూడా ఆయన మంత్రిగా చాలా బాగా పనిచేశారని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట్లాడిన విషయాన్ని రిపోర్ట్ చేశారు. తర్వాత రాజధాని సీడ్ యాక్సెస్ రోడ్డు దీనికోసం, దీని నిర్మాణానికి వేగవంతమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులు నిర్ణయించారు. వీళ్ళు ఆల్రెడీ ఆ వెంకటపాలెం నుంచి ఎక్కడైతే ఆగిపోయిందో రోడ్డు అక్కడి నుంచి ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలి ఏంటి అనే దాని గురించి ఆ తర్వాత రైతులతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. సాధ్యమైనంత తొందరగా ఈ రోడ్డును పూర్తి చేస్తే రాజధాని నిర్మాణానికి కావాల్సిన మొత్తం ఎక్విప్మెంట్ అంతా కూడా ఈ రోడ్డు ద్వారానే రాజధానిలోకి వెళ్ళటానికి సులువుగా ఉంటుంది, పెద్ద రోడ్డు అవుతుంది కాబట్టి. ఇప్పటి వరకు కొంచెం కరకట్ట రోడ్డు లేదంటే వెనకాల నుంచి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. సో రాజధాని నిర్మాణం వేగంగా జరగాలంటే ముందు ఈ రోడ్డు పూర్తి కావాలి. దీన్ని పూర్తి చేయడానికి అధికారులు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. తర్వాత ప్రజా సమస్యల మీద తెలుగుదేశం పార్టీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చింది. ఇదేంటంటే ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి సమస్యను ఇబ్బందులు ఉన్నవారు చెప్తే కనుక ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తాం. అట్లాగే ఇంకా మరీ ఎక్కువ సీరియస్ ఇది ఉంటే కనుక ముఖ్యమంత్రి గారిని కలిసే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు చెప్పారు. ఏపీ ఫైబర్ నెట్ వచ్చి వైసీపీ జేబు సంస్థగా మారిందని చెప్పి ఒక స్టోరీ ప్రజెంట్ చేశారండి. ఎంపీ అవినాష్ రెడ్డి సిఫార్సుతో ఉద్యోగాలు వచ్చినాయి. ఎన్నికలకు ముందు 1250 కోట్లు అప్పులు చేశారు. తర్వాత 2019లో నెలకు 59 లక్షల చొప్పున జీతాలు కింద చెల్లిస్తే అదే 2024 వచ్చేసరికి 2 కోట్లకు చేరింది. ఎంపీ అవినాష్ రెడ్డి ఎవరిని పంపిస్తే వాళ్ళని ఉద్యోగులుగా పెట్టేసుకున్నారు, వాళ్ళందరికీ పెద్ద ఎత్తున జీతాలు ఇచ్చారని చెప్పి స్టోరీ రాశారు. వీళ్ళందరినీ కూడా ప్రక్షాళన చేసే పనిలో ప్రస్తుతం ఈ ప్రభుత్వం ఉంది. బ్రిటన్ ఎన్నికల్లో హిందూ ఓటర్ల మద్దతు కోసం ప్రయత్నాలు చేస్తున్నాయని చెప్పి ఒక వార్త ఇంతకుముందు మనం చూసాం. ఈ నేపథ్యంలోనే Rishi Sunak British prime minister Swami Narayana ఆలయాన్ని సందర్శించారు. ఆయన హిందూ విశ్వాసం నుంచే నేను చాలా ప్రేరణ పొందాను, హిందువుగా పుట్టడం ఒక రకంగా గర్వకారణం అన్నట్టుగా ఆయన మాట్లాడారు. దాన్నే ఇందులో ఈ ఒక ఐటెం ఇచ్చారు దాని గురించి. అట్లాగే హిందూ ఓట్ల మీద పార్టీల కన్ను అని చెప్పి దాదాపు 10 లక్షల హిందూ ఓట్లు ఉన్నాయి బ్రిటన్లో. ఈ 10 లక్షల మంది హిందూ ఓట్ల కోసం రాజకీయ పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. లేబర్ పార్టీ అట్లాగే కన్జర్వేటివ్ పార్టీ రెండు పార్టీలు కూడా అని చెప్పి రాసుకొచ్చారు. తర్వాత భారతదేశంలో ఇదొక భారతదేశంలో చదువు కంటే పెళ్ళిళ్ళ మీద ఖర్చు ఎక్కువ పెడతారంట. ఇది ఒక సర్వేలో తేలింది. ఇది జెఫ్రీస్ అనే ఒక సంస్థ భారతీయ వివాహ పరిశ్రమ పరిమాణం దాదాపుగా 10 లక్షల కోట్లు ఉంటుందని చెప్పి ఒక నివేదికలో పేర్కొంది. ఆహారం, నిత్యావసరాల తర్వాత భారతదేశీయులు పెళ్ళిళ్ళ కోసం ఎక్కువ ఖర్చులు పెడతారు. అది చదువుకు పెట్టే ఖర్చు కంటే కూడా పెళ్ళిళ్ళకే ఎక్కువ పెడతారు. చాలా ఆడంబరంగా వివాహాలు నిర్వహించేందుకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారని చెప్పి రాసుకొచ్చారు. సరాసరిన ఒక్కో పెళ్లి వ్యయం 12 లక్షలు అవుతుందంట. చిన్నది కానీ పెద్దవాళ్ళే కానీ చిన్నవాళ్ళే కానీ పేదలే కానీ ధనవంతులే కానీ సరాసరి చూస్తే. నెక్స్ట్ సాక్షి పేపర్ చూద్దాం. సాక్షి బ్యానర్ ఐటమ్, పిల్లలపై పిడుగు, ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన చెల్లింపులకు ఎసరు, అప్పు చేసైనా కట్టి తీరాల్సిందేనంటూ యాజమాన్యాల ఒత్తిడి అని చెప్పి ఒక స్టోరీ రాశారండి. యాక్చువల్గా ఇన్నాళ్ళు సాఫీగా సాగిన విద్యారంగంలో ఒక్కసారిగా కుదుపు, షెడ్యూల్ ప్రకారం ఇవ్వాల్సిన 1300 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ను ఈ కూటమి ప్రభుత్వం నిలిపివేసిందని చెప్పి రాశారు. 2023-24 సంవత్సరానికి హాస్టల్ ఖర్చులు, మెస్ ఛార్జీల కింద ఇవ్వాల్సిన ఇంకో 1100 కోట్లకు మంగళం అని రాశారండి. ఈ ప్రభుత్వం chandrababu naidu గారు బాధ్యతలు చేపట్టి 2 వారాలు అయింది. ఈ 2 వారాల్లో మొత్తం అతలాకుతలం అయిపోయిందని చెప్పి వీళ్ళ స్టోరీ చేస్తూ ఉన్నారు, వీళ్ళు ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. 5 ఏళ్ళు అధికారంలో ఉన్న వీళ్ళు ఇప్పటిదాకా ఏమన్నా బకాయిలు ఉంటే ఆ బకాయిలన్నీ ఈ ప్రభుత్వం పెట్టిన, వైసీపీ ప్రభుత్వం పెట్టిన బకాయిలు, దానికి ఇప్పుడు టీడీపీని బ్లేమ్ చేస్తూ స్టోరీ రాశారు. అట్లాగే పేట్రేగిపోతున్న టీడీపీ వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తల లక్ష్యంగా కొనసాగుతున్న దాడులు, పుంగనూరుకి వెళ్లకుండా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద ఆంక్షలు విధించారు, ఆస్తులు విధ్వంసాలు చేస్తున్నారు, ఇదేం విష సంస్కృతి అని చెప్పి దీనికి కంటిన్యూషన్ రెండో పేజీలో ఇచ్చారండి. ఒకసారి రెండో పేజ్ చూద్దాం. ఇదేం విష సంస్కృతి అనేది బొత్స సత్యనారాయణ గారండి. ఆయన వీసీలను బెదిరిస్తారా అని చెప్పి ఆయన మాట్లాడారు. వీసీలు వీసీలుగా ఉంటే ఎవరు బెదిరించరు, వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళరు. వీసీలు నిబంధనలు పాటిస్తే ఎవరు బెదిరించరు, వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళరు. కానీ ఇక్కడ వీళ్ళు నియమించిన వీసీలు యూనివర్సిటీల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టారు, నిబంధనలకు విరుద్ధం రాజకీయ నాయకుల విగ్రహాలు యూనివర్సిటీలో పెట్టడం. వీళ్ళు మూడు రాజధానులకు వ్యతిరేకంగా, మూడు రాజధానులకు అనుకూలంగా ర్యాలీలు తీయించారు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజుకు బర్త్డే కేకులు కోశారు. జగన్ మెప్పు కోసం గడ్డి తిన్నారు వీళ్ళు. సో ఇలాంటి వీసీలని బ్లేమ్ చేయడంలో తప్పేం కాదు. దాన్ని బొత్స సత్యనారాయణ గారు, మాజీ విద్యాశాఖ మంత్రి గారు, టీచర్ పోస్టులన్నీ అమ్ముకున్నాడని ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి, ఈయన వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అట్లాగే ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పుంగనూరు వెళ్ళడం లేదని చెప్పి రాసుకొచ్చారండి వీళ్ళు. గోడలు దూకి పోలీసులు హడావుడి చేశారండి. గత 5 ఏళ్లలో కొన్ని వందల సార్లు పోలీసులు గోడలు దూకారు, అర్ధరాత్రి వెళ్ళారు, ఆడాళ్ళని ముసలాళ్ళని అందరిని కూడా భయభ్రాంతులకు గురి చేశారు. అమరావతిలో కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు, రాయలసీమలో కావచ్చు. ఒక్కరోజు మిథున్ రెడ్డిని ఆపేసరికి అది మిథున్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేస్తారా అని చెప్పి కొంపలు మునిగిపోతున్నట్టు రాసుకొచ్చారు. ఇక్కడ విషయం ఏంటంటే పుంగనూరులో పెద్దిరెడ్డి రాజ్యాంగం నడిచింది 5 ఏళ్ళు. ఆ రోజు ఎవరు కార్యకర్తలు కూడా తెలుగుదేశం జెండా పట్టుకోవడానికి లేకుండా ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎవరు సభలు పెట్టుకోవడానికి లేకుండా చేశారు. ఇవాళ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని వీళ్ళు చేసిన అకృత్యాలకు ప్రజలు బాగా బుద్ధి చెప్పాలని రెడీగా ఉన్నారు. సో అక్కడికి వెళ్తే ఇతను కొడతారు జనం, అందుకనే వెళ్ళనీయకుండా పోలీసులు ఆపారు. అది తప్పైందని వీళ్ళు రాశారు. దాని కింద కౌంటర్ కూడా ఇచ్చాడు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఆయన భద్రత కోసం ఆయన అడ్డుకున్నాం కానీ వేరే ఉద్దేశాలు ఏం లేవు, అక్కడికి వెళ్తే జనం తంతారు, అందుకనే ఆపామని చెప్పి చెప్పారు. సీట్లు పెరిగినా సిఎస్సికే డిమాండ్ అని ఇంజనీరింగ్ కాలేజీల్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కే డిమాండ్ ఎక్కువగా ఉందని చెప్పి ఒక స్టోరీ ఇచ్చారండి. వాస్తవానికి ఏంటంటే ఈ సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు ఎక్కువ రావటం మూలంగా మిగతా బ్రాంచ్లకి డిమాండ్ తగ్గింది. సిఎస్సి వైపే విద్యార్థులు మొగ్గుతున్నారు. ఈశాన్య రాష్ట్రాలు మినహా మిగతా అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉందని చెప్పి రాసుకొచ్చారు. ఇవాళ నుంచి కొత్త నేర చట్టాలు అమల్లోకి వస్తున్నాయండి. గతంలో మనకి ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ఉండేది. పోయిన ఈ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఈ చట్టాలను మార్చేసింది, నేర చట్టాలని. బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు తెరవేస్తున్నామని చెప్పి చెప్తూ వీళ్ళు ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్, భారతీయ నాగరిక సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్, భారతీయ సాక్షి అధినియం, ఈ మూడు శిక్షాస్మృతులు రేపటి నుంచి అమల్లోకి వస్తున్నాయని చెప్పి, ఈ మూడు శిక్షాస్మృతులు నేటి నుంచి అమల్లోకి వస్తున్నాయని చెప్పి స్టోరీ రాశారు. ఇక్కడ సిపిఎం తాలూకా రైతు సంఘం వాళ్ళు అనుకుంటా వీళ్ళతో మీటింగ్ పెట్టారు. ఈ వార్త ఇచ్చారు. ఏంటంటే ఉండవల్లిలో మీటింగ్ పెట్టాడు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణయ్య. సీడ్ యాక్సెస్ రోడ్డు విస్తరణకు భూముల సేకరణ నేపథ్యంలో ఈ మీటింగ్ పెట్టారు. ఈశ్వర్ రెడ్డి అని ఆయన ఇంటి దగ్గర రెడ్డి సామాజిక వర్గమే వాళ్ళు భూమిలో లేదు పోయినసారి, ఈసారి కూడా బహుశా ఇలాంటి ప్రయత్నాలు ఏదో చేస్తున్నట్టున్నారు రాజధానిని అడ్డుకోవటానికి. ఈ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరై సీడ్ యాక్సెస్ రోడ్డు విస్తరణ కోసం భూములు సేకరించే అంశం మీద స్థానిక ఎమ్మెల్యే నారా లోకేష్ దగ్గరికి వెళ్ళి సామరస్యంగా పరిష్కరించుకోవాలని చెప్పి ఆయన అన్నారు. సరే, ఆయన అందులో అన్నది ఏంటంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలి అని చెప్పి మాట్లాడారు. తర్వాత మాట్లాడిన ఆయన ఇంకో ఆయన రైతు సంఘం ఉపాధ్యక్షులు ఏమన్నారంటే, సీడ్ యాక్సెస్ రోడ్డు విస్తరణ చేయడానికి రైతుల దగ్గర భూమి ఎంత తీసుకుంటారు, ఎన్ని గజాలు ఇస్తారు, డెవలప్ చేసి ఎన్ని గజాలు ఇస్తారు, ఇలాంటి వివరాలన్నీ కూడా రైతులకు తెలియజేయాలి తీసుకోబోయే ముందని చెప్పి వీళ్ళు లోపల చెప్పింది వేరండి. చెప్పింది లోపల కరెక్ట్గానే ఇచ్చారు, కానీ పైన హెడ్డింగ్ మాత్రం బెదిరిస్తే భూములు ఇచ్చేదే లేదు అని చెప్పి, ఇది సాక్షి మార్క్ జర్నలిజం అనమాట. దగుల్బాజీ సాక్షి పెట్టిన హెడ్డింగ్ ఏంటంటే వాళ్ళు లోపల చెప్పింది ఒకటి, కృష్ణయ్య కానీ లేదంటే జొన్న శివశంకర్ కానీ సామరస్యంగా మాట్లాడుకొని రైతులకి న్యాయపరంగా ఇవ్వాల్సిన పరిహారం ఇచ్చేస్తే సెటరైట్ అవుతుంది అన్నట్టు వాళ్ళు మాట్లాడారు. వీడు మాత్రం హెడ్డింగ్ ఇలా పెట్టేశాడు అనమాట.
సో అంటే ఎట్లా ఉంటుందంటే ఏదో ఒక రకంగా రాజధానిని డిస్టర్బ్ చేయాలి. పోయినసారి వీళ్ళు భూములు ఇవ్వకపోవటం వెనకాల ఈ రెడ్డి కులస్తులందరూ దానికి కూడా ఒక కుట్ర ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే వీళ్ళు భూములు ఇవ్వలేదనేది ప్రధానమైన ఆరోపణ. ఇవి ఈరోజు సాక్షి దొంగ సాక్షిలో వార్తలు. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతి బ్యానర్ స్వదేశీ న్యాయం, నేటి నుంచి కొత్త చట్టాలు వస్తున్నాయి, కొత్త నేర చట్టాలు వస్తున్నాయి అని చెప్పి బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. ఐపీసీ ఇక బిఎన్ఎస్ అయిందని చెప్పి పోలీసుల చేతికి మరిన్ని అధికారాలు వచ్చినాయి. దేశద్రోహం రాజద్రోహంగా పరిగణన, నిందితుల చేతులకు బేడీలు వేయటం అనే దాన్ని పునరుద్ధరించారు. కొత్త చట్టాల మీద చాలామంది అభ్యంతర పెడుతున్నారు అని చెప్పి స్టోరీ రాశారు. అట్లాగే ఒక మంచి స్టోరీ, శ్రీవారి దర్శనాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రికార్డ్ బ్రేక్ అని. ఆ మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళు సిఫారసు లేఖలు ఇవ్వటమే కాకుండా ఒక్కో లేఖ మీద 30 మందిని 40 మందిని పంపించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక లేఖ ఇస్తే ఫిబ్రవరి 12వ తారీఖున 4 తోమాల సేవలు, 6 ప్రోటోకాల్ దర్శనాలు, 12 మందికి కళ్యాణోత్సవం, 52 మందికి VIP break దర్శనాలు ఇచ్చాడు. ఎంత 74 మంది మొత్తం. అంటే ఎంత అడ్డగోలుగా తిరుమలలో వీళ్ళు వ్యవహరించారు అనేది మనకు అర్థమవుతూ ఉంది. రోజా కూడా అట్లాగే, రోజా కావచ్చు, ఉప ముఖ్యమంత్రి మాజీ కె నారాయణ స్వామి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు ఆట ఆడేసుకున్నారు. రోజా అయితే టికెట్లు అమ్మేసుకుంది, VIP break దర్శనం ఒక్కో బ్రేక్ దర్శనానికి 10,000 వసూలు చేసిందని చెప్పి అంటారు. మరి వీళ్ళు ఎంతమంది ఎంత వసూలు చేసుకున్నారో ఏంటో తెలియదు. 2022 ఆగస్టులో ఉషశ్రీ చరణ్ ఒక్కరోజు ఒకేసారి 50 మందితో శ్రీవారి దర్శనం చేసుకుందంట. అంటే అడ్డగోలుగా దేవుడి దగ్గర కూడా పద్ధతులు పాటించాలనే కనీస ఇది లేకుండా, కనీస స్పృహ లేకుండా వీళ్ళు వ్యవహరించారు. వీటన్నిటి మీద కూడా వీళ్ళని శిక్షించాలి. శిక్షించకపోతే భవిష్యత్తులో కూడా ఇలాంటి సన్నాసులు అందరూ వస్తారు, నిబంధనలను బ్రేక్ చేస్తూ ఉంటారు. కాబట్టి కఠినంగా శిక్షిస్తే కానీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. సీఎం అదనపు కార్యదర్శిగా కార్తికేయ మిశ్రా నియామకం అయ్యారు, అది కూడా మెన్షన్ చేశారు ఇందులో. తర్వాత జూన్లో ఋతుపవనాల వర్షపాతం రాష్ట్రంలో బాగానే కురిసింది. రాష్ట్రంలో 61% ఎక్కువగా వర్షపాతం నమోదైందని చెప్పి రాసుకొచ్చారు. ఇక అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మనం చూస్తూ ఉన్నాం, వార్తల్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాం. రిపబ్లికన్స్ తరపున ట్రంప్, డెమోక్రాట్స్ తరపున ఇప్పుడున్న ప్రెసిడెంట్ బైడెన్ పోటీ చేస్తున్నారు. కానీ బైడెన్కి ఆయనకు మతిమరుపు వచ్చిందని, ఆయనకు ఆరోగ్యం సరిగా లేదని, వయసు మీరిపోయింది, అందువల్ల ఆయన సరిగా గుర్తు జ్ఞాపక శక్తి కూడా నశించింది కాబట్టి ఆయన తప్పించాలనేది ఒకటి వినిపిస్తూ ఉంది. డెమోక్రాట్ల వైపు నుంచే ఆ డిమాండ్ వస్తూ ఉంది. ఎందుకంటే మొన్న జరిగిన చర్చలో ట్రంప్కి బైడెన్కి మధ్య జరిగిన చర్చలో బైడెన్ సరిగా సమాధానాలు చెప్పలేకపోయారనేది ఒకటి ఉంది. సో ఈ నేపథ్యంలో బైడెన్ స్థానంలో గతంలో అధ్యక్షుడిగా పనిచేసిన బరాక్ ఒబామా వైఫ్ మిషెల్ ఒబామాని అభ్యర్థిగా డెమోక్రాట్లు నిలపొచ్చనే ఊహాగానాలు వెలువడుతూ ఉన్నాయి. చాలాసార్లు ట్రంప్తో జరిగిన డిబేట్లో బైడెన్ తడబట్టడం, లేదంటే ఈ మతిమరుపు వీటి వల్ల డెమోక్రాట్స్ ఆందోళన చెందుతున్నారు. ఈయన్ని అధ్యక్షుడిగా పెట్టుకొని క్యాండిడేట్గా పెట్టుకుని వెళ్తే ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగులుతుందేమో అని చెప్పి, అందుకని అభ్యర్థిని మార్చాలి అనే డిమాండ్ డెమోక్రాట్లు చేస్తూ ఉన్నారు లోపల అంతర్గతంగా. అందులో భాగంగా ఈవిడ పేరు వచ్చింది. రేపు ఆగస్టులో ఒక మీటింగ్ ఉంది, డెమోక్రాట్స్ మీటింగు. ఆ మీటింగ్లో అభ్యర్థిని మార్చే విషయం మీద ఒక నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పి రాసుకొచ్చారు. వీసీలు చీచీలు అంటూ వీసీల గురించి ఒక స్టోరీ రాసుకొచ్చారండి. ఇందాక ఏదైతే సాక్షి ఏదైతే వీసీల పట్ల చాలా దారుణంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం అని చెప్పి వాళ్ళకి పాజిటివ్గా ఐటమ్ రాశారో, వీళ్ళు చేసిన అరాచకాలన్నీ కూడా ఆంధ్రజ్యోతిలో రాసుకొచ్చారు. తర్వాత గన్నవరం విమానాశ్రయం గురించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇక్కడి నుంచి ఎలాంటి తనిఖీలు లేకుండా కోట్ల కోట్ల డబ్బుల సంచులు ఇతర ప్రాంతాలకి, ఢిల్లీకి, బెంగళూరుకి, చెన్నైకి వెళ్ళినాయి అని చెప్పి ఒక స్టోరీ రాశారు. ఇక్కడ సిఐఎస్ఎఫ్ భద్రత ఉండేది ఆ రోజుల్లో, దాన్ని ఎత్తేసి జగన్ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర పోలీసులకే భద్రతా బాధ్యతల నిర్వహణ అప్పచెప్పారు. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయింది ప్రత్యేక చార్టెడ్ ఫ్లైట్లో డైరెక్ట్గా చార్టెడ్ ఫ్లైట్ దగ్గరికి కార్లు వేసుకొని వెళ్ళిపోవటం, అక్కడి నుంచి సంచులు దించి ఫ్లైట్లో ఎక్కించడం, అవి తీసుకెళ్ళటం. సాధారణంగా ఏంటంటే వెళ్ళేటప్పుడు చెకింగ్ ఉంటుంది కానీ అక్కడ దిగి బయటకు వచ్చేటప్పుడు చెకింగ్ ఉండదు. కాబట్టి ఈ తరహాలో వందల కోట్ల అక్రమ రవాణా జరిగి ఉండొచ్చు అని చెప్పి ఒక స్టోరీ రాసుకొచ్చారు. వారంలో 3-4 సార్లు షార్ట్ కట్ పేర్లతో చార్టెడ్ బుకింగ్స్ విజయసాయిరెడ్డి పేరుతో జరిగినాయి అని చెప్పి రాశారు. సో దీని మీద ఇప్పుడు ప్రభుత్వం మారిన నేపథ్యంలో వెంటనే ఎంక్వైరీ చేయాలి. ఎయిర్పోర్ట్ డైరెక్టర్ అండ్ అక్కడున్న రాష్ట్ర పోలీసుల తరపున ఉన్న భద్రతాధికారి వీళ్ళిద్దరిని విచారించాలని చెప్పి స్టోరీ రాసుకొచ్చారండి. సో ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతి సంబంధించిన వార్తలు. రేపటి వార్తాపత్రికల విశేషాలతో మళ్ళీ.
Like, share and subscribe to Rajaneethi channel.